ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో బాలుర హైస్కూల్లో స్టూడెంట్స్ కిట్స్ పంపిణీ చేసిన ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్. అనంతరం ఏరియా హాస్పిటల్ను పరిశీలించిన ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్. ప్రతి వార్డు పరిశీలించిన ఎమ్మెల్యే ప్రజలకు అందుబాటులో వైద్యం అందించాలన్నదే కూటమి ప్రభుత్వ లక్ష్యమని తెలియజేశారు. వైసీపీ దౌర్జన్యానికి గాయపడిన మహిళను పరామర్శించిన ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వానికి ప్రజలే గుణపాఠం చెప్పిన మంగిశెట్టిగూడెం దౌర్జన్యానికి గాయాలైన మహిళను చూసి పరామర్శించి ఎంతటి వారైనా సరే వెంటనే శిక్షించబడాలని ఎమ్మెల్యే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వైద్యం ఏ విధంగా జరుగుతుంది అని స్వయంగా రోగులను అడిగి తెలుసుకున్న ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు రావూరి కృష్ణ, పెనుమర్తి రామ్ కుమార్, ముస్తఫా, బొబ్బర రాజ్పాల్, బీజేపీ జిల్లా వైస్ ప్రెసిడెంట్ రామలక్ష్మి, జనసేన పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈ స్కూల్ టీచింగ్ స్టాఫ్కి, నాన్ టీచింగ్ స్టాఫ్కి, స్టూడెంట్స్కి, బోత్ బాయ్స్ అండ్ గర్ల్స్, అలాగే ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎక్కువ టైం తీసుకోను. డిఫరెంట్గా ఆలోచించండి. ఏదైనా కూడా మీకు చెప్పినప్పుడు వై లాజికల్గా ఆలోచించండి. అలాగే ప్రతి విషయంలో కూడా మీరు వాయిస్ అవుట్ చేయండి, కమ్యూనికేట్ చేయండి, మాట్లాడండి. ఎప్పుడైతే మీరు మాట్లాడతారో మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ డెవలప్ చేసుకుంటారు. ఎందుకంటే కాంపిటేటివ్ వరల్డ్లో వచ్చేసి ఇప్పుడు ఆల్రెడీ ఏఐ కూడా వచ్చేసింది. సో మీరు మాట్లాడకపోతే అవతల వాళ్ళకి తెలియదు మీ దగ్గర ఉన్న టాలెంట్ ఏంటి, మీ దగ్గర పొటెన్షియల్ ఏంటి అనేది. So always think differently, out of the box think చేయండి. అలాగే మంచిగా కమ్యూనికేట్ చేయండి. మీకు టెక్స్ట్ బుక్ నాలెడ్జ్తో పాటు after that I move down to my festival. మీ కలలతో పాటు మీరు గోల్స్ పెట్టుకోండి, లక్ష్యాలు పెట్టుకోండి. అవి short term goals, mid term goals, long term goals పెట్టుకోండి. ఎందుకంటే మీకు గోల్స్ లేకపోతే మీరు చదువుకున్నా కూడా అవి జస్ట్ కలలుగానే ఉంటాయి. కాబట్టి మీరు లాంగ్ రన్లో ఏం అవ్వాలనుకుంటున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు అనేది మీ టీచర్స్ సపోర్ట్, అలాగే మీ మెంటార్ సపోర్ట్, మీ పేరెంట్స్ సపోర్ట్ తీసుకొని, అలాగే సీనియర్ సపోర్ట్ తీసుకొని షార్ట్ టర్మ్ టౌన్ అందరికి కూడా నేను ఒక బిగ్ thank you చెప్తున్నాను. ఎందుకంటే భారీ మెజారిటీ ఇచ్చారు. ప్రతి ఒక్క వార్డ్ కూడా అన్ని కూడా Majority people. So డెఫినెట్గా జంగారెడ్డిగూడెం మీద నాకు స్పెషల్ ఇంట్రెస్ట్, స్పెషల్ ఫోకస్ ఉంటుంది. ఎంత మంచి మెజారిటీ ఇచ్చి చేస్తారు, దానికి మరి లోకల్ నాయకత్వం కలుపుకొని ఎలా చేస్తే బాగుంటుంది, ఏం చేస్తే బాగుంటుంది కూడా మీరు స్కూల్స్ కూడా దాంట్లో ఇంక్లూడ్.
సో ఏంటి స్టేబుల్ అండి ఇది?
ఎలా ఉంది చెప్పు నాకు. కరెక్ట్గా మందులు ఇస్తున్నారా నీకు? ఎన్ని రోజులైంది జాయిన్ అయ్యి?
ఏమిచ్చారు మధ్యాహ్నం? ఏమిచ్చారు భోజనం?
ఇప్పుడు ఎలా? హైపోప్రోటీనీమియా ఉంది సార్. ఓల్డ్ ఏజ్ కదా.
బాగా అయిన తర్వాత రేపు పొద్దున్న ఇవ్వండి చెయ్యి వాళ్ళు మోగుతలేదండి.
అలా పెట్టకు. ఇది ఎక్స్రే తీసిన తర్వాత ఈరోజు రిపోర్ట్ వచ్చింది సార్.
అది తీసారండి. తీసారండి. తీసాక పొద్దున్న పట్టుకొచ్చారండి. పట్టుకొచ్చాక ఇక్కడ పెడితే అరచేతి పట్టుకుపోయిందండి. పట్టుకెళ్ళాక డాక్టర్ గారు వచ్చారమ్మా అంటే డాక్టర్ గారు వస్తారు, ఆ డాక్టర్ గారు ముందు వెళ్ళిపోండి అన్నారు. మేము అడిగితే కానీ సమాధానం చెప్పలేదండి. మరి సిస్టర్ గారండి, డాక్టర్ గారు అనలేదు.
ఎవరు? ఏ డాక్టర్?
డాక్టర్ గారు నేను వస్తానులేమో కట్టేస్తాను అన్నారండి.
ఉన్నారా? సిస్టర్ గారు ఉన్నారా?
ఒక ఆవిడండి.
సరే సరే, ఇప్పుడు
ఇది పిఓపి అయ్యండి. ఫ్రాక్చర్ కూడా సివియారిటీ ఎంత ఉందనేసి కొంచెం టైం.
4 రోజులు ఉండమన్నారా? జ్వరానికి 4 డేస్ ఉండమన్నారా?
టైఫాయిడ్.
మన ఆగమనం మొహోడి మీద అనుకున్నాను.
మీ పేరేంటి?
చెప్తారు కదా.
చిరంజీవి అండి, చిరంజీవి.
ఓకే, జంగారెడ్డి కూడా.
బోరింగ్ అంటే నా దగ్గర వైసీపీ, మా పెద్దనాన్నగారు అబ్బాయి. నేను ఉన్నాను చూసుకోమని పోయారు.
24 కట్టారండి.
మరి ప్రొటెక్షన్ ఏంటి? అటెంప్ట్ మర్డర్ పెట్టలేదండి. అటెంప్ట్ మర్డర్ పెట్టలేదు.
నవంబర్లో వీళ్ళు అమ్మని కొట్టారండి, యాక్షన్ తీసుకోలేదు.
మరి మీరు ఏం చేస్తున్నారు?
వచ్చామండి.
కాదు, వాడు అరెస్ట్ అయ్యాడా?
రిమైండ్కి పంపించారండి.
మరి అమ్మాయి
నుంచి వచ్చాక నేను చంపేస్తానని చెప్పాడు.
రావుని కదా.
సో లేట్గా వస్తున్నారనేది మా ఫైండింగ్స్లో ఉంది. సో నెక్స్ట్ రివ్యూకి, సో తర్వాత వచ్చేసి ఆర్థో డిపార్ట్మెంట్ అంటున్నారు. అంటే మీతో చెప్పచ్చు, చెప్పకపోవచ్చు, మీరు అంటే మీరు అంత కూడా డీప్గా వెళ్ళకపోవచ్చు కదా. సో కాంట్రాక్టర్ విషయంలో నో వన్ సాటిస్ఫై. సో కాంట్రాక్టర్ని మీరు ఫస్ట్ పిలిపించి మాట్లాడండి. నేను నెక్స్ట్ మంత్ రివ్యూ కూడా ఆయన రమ్మంటాము, లేకపోతే ఈ మధ్యలో రమ్మంటాము. సో ఇక్కడ మనకి జంగారెడ్డిగూడెం టౌన్ ప్రెసిడెంట్ ఉన్నారు, రూరల్ ఉన్నారు, సెక్రటరీస్. ఫుడ్ ఐటమ్స్కి ఎంత బడ్జెట్ కేటాయించాడో, ఎంత వచ్చింది, ఆయన షేర్ ఎంతో మీరు తీసుకోండి డీటెయిల్స్. అది మనం చేయాల్సింది. రాసుకున్నారా? ఇది వాళ్ళది కాదు, మనది. ఇది తంబు ఒకటే కాదు, ఆ పేషెంట్ డీటెయిల్స్ కూడా మాకు కావాలి. ఎందుకు వచ్చాడు, రీజన్ ఏంటి, నేమ్, ఫోన్ నెంబరు, ఆరోగ్యశ్రీలో ఎన్రోల్ అవుతే అతను ఈ అవేర్నెస్ సెషన్స్, కౌన్సిలింగ్ సెషన్స్ కూడా కొంచెం అంత ఎంకరేజింగ్గా లేదంటూ తెలిసింది. ఇక్కడ పార్టీకి సంబంధించిన ఉన్నారంటే మెంబర్స్, పిఆర్స్ మనం ఉన్నారు ఎవరన్నా ఇప్పుడు? ఆల్మోస్ట్ 1000 ఉన్నాయి. దీనికి మీకు ఏమైనా గూడెంలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్ని విజిట్ చేయడం జరిగింది. మరి నాకు టైం ఇచ్చిన ఇక్కడ జంగారెడ్డిగూడెం గవర్నమెంట్ హాస్పిటల్ స్టాఫ్కి, డాక్టర్ బేబీ కమలా గారి వాళ్ళ టీంకి, నర్సెస్కి, అలాగే పేషెంట్స్కి, ఇంకా అదర్ అసోసియేట్స్కి, ఇక్కడ సపోర్ట్ చేసిన స్టాఫ్ అందరు కూడా నేను ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ విజిట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీరు